ప్రతి 1000 మంది పిల్లల్లో 16 నుంచి 18 మంది పిల్లలు చనిపోతున్నారు. ఓకే, 1000 మందిలో. సో మనకి Indian target or World Health Organization ఇచ్చిన టార్గెట్ ఏంటంటే 2030 కల్లా సింగిల్ డిజిట్ ఎన్ఎంఆర్ రావాలి, అంటే లెస్ దాన్ 10 రావాలి. సో ఈ లెస్ దాన్ 10 రావాలంటే government initiatives, anyway government initiatives ఉన్నాయి. సో గవర్నమెంట్తో పాటు ప్రైవేట్ ఇనిషియేటివ్స్ కూడా ఉంటే ఇది మనము అందరం కలిసికట్టుగా సాధించగలం. ఓకే, సో మా హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ డెలివరీ అయిన పిల్లలు ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు వెళ్ళి అంత ఈ ట్రాన్స్పోర్ట్ ప్లస్ ఈ రిస్క్ ట్రాన్స్పోర్ట్ ఎప్పుడైనా సరే చిన్న బేబీస్, నెల నిండక ముందు పుట్టిన పిల్లలు, సిక్కున్న పిల్లలు ఇంత దూరం ట్రాన్స్పోర్ట్ చేయలేము. మనం ఎంత తొందరగా వెళ్ళినా 2 నుంచి 2.5 గంటల టైం పడుతుంది. ఈ టైం అనేది చాలా క్రూషియల్గా ఉంటుంది. సో మనము ఇక్కడ పుట్టిన పిల్లలకి ఇక్కడే కనుక కేర్ ఇవ్వగలిగితే మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానీ చేసిన ఇనిషియేటివ్స్కి మన సైడ్ నుంచి మనం హెల్ప్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. So that is our main motive to start a pediatric hospital in Mahabubnagar. ఇక్కడ నుంచి ఇప్పుడు కూడా చాలామంది పిల్లలు పుట్టిన వెంటనే అంటే ఊపిరితిత్తుల సమస్య కానివ్వండి, లేకపోతే సర్జికల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, నెల నిండక ముందు పుట్టిన పిల్లలు కానివ్వండి, బరువు తక్కువ పుట్టిన పిల్లలు కానివ్వండి, వీళ్ళు హైదరాబాద్ వరకు వెళ్తున్నారు ఇప్పటికి కూడా. సో అది కొంచెం మనం తగ్గించగలిగితే ఈ ట్రాన్స్పోర్ట్ రిస్క్ తగ్గించిన వాళ్ళం అవుతాం, there by మన మోర్టాలిటీ తగ్గించిన వాళ్ళం అవుతాం. So that is our main intention to start a pediatric hospital here. హైదరాబాద్లో ఎలాంటివి సౌకర్యాలు ఉన్నాయో అన్ని సౌకర్యాలు ఇక్కడ పెట్టి మనము వాళ్ళకి దూరం వెళ్లకుండా ఇక్కడే మనం కేర్ ఇవ్వగలగాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తాం. ఏంటి అంటే ఇప్పుడు మీరు హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఏమైందంటే మనము ఓన్లీ హైదరాబాద్ వెళ్ళి హాస్పిటల్ ఖర్చు గురించి ఆలోచిస్తాం. బట్ దానికి తోడు ఇంకో out of the pocket expenses ఏంటి అంటే అక్కడ ఉండాలి. బేబీ ఒక్కరే వెళ్తే బేబీ ఒక్కరు కాదు, బేబీతో పాటు మదర్ వెళ్తారు, ఫాదర్ వెళ్తారు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ వెళ్తారు. వాళ్ళు ఎక్కడ ఉంటారు? సో వాళ్ళకి రోజువారీ ఖర్చులు ఉంటాయి కదా. సో డే టు డే తినాలి, లేకపోతే అక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కదా. అది ఎప్పుడు మనం ఎప్పుడు లెక్క పెట్టాం ఆ ఖర్చు అనేది. ఆ ఖర్చు దీంట్లో అట్లీస్ట్ 25 to 30% ఆ ఖర్చు ఉంటుంది. మనం ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే ఆ 25 to 30% ఖర్చు ఫస్ట్ కట్ డౌన్ చేస్తున్నాం. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ హాస్పిటల్లో మనము ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్స్ తీసుకున్నా సరే అండ్ ఏమంటారు హైదరాబాద్ తీసుకున్నా సరే, సో దాంతో కంపారిటివ్లీ కాస్ట్ ఉంది తప్పించి అంతకన్నా ఎక్కువ లేదు.
మన దగ్గర ఎస్పెషల్లీ అప్పుడే పుట్టిన పిల్లలు, బరువు తక్కిన పిల్లలకి, అప్పుడే పుట్టిన పిల్లలకి వెంటిలేటర్తో పాటు అన్ని ఫుల్ ఫెసిలిటీ, లెవెల్ 3 ఫెసిలిటీ వరకు ఉంది. దీంతో పాటు సీజనల్ వ్యాధులు, మనకు వచ్చే డెంగ్యూ వ్యాధులు కానీ, లేకపోతే మిగతా వచ్చే వైరల్ ఫీవర్లకు కానీ, లేకుంటే మిగతా ఏ సీరియస్ డిసీజెస్ అయినా సరే మనం లెవెల్ 3 కేర్ ఇక్కడ ఇవ్వడానికి మహబూబ్నగర్లో మనం ప్లాన్ చేసినాం హాస్పిటల్ని.
We are ready to serve 24 hours. మనం రెడీ టు విత్ క్వాలిఫైడ్ పీపుల్తోని సర్వ్ చేయాలి అని, మహబూబ్నగర్ పీపుల్కి సర్వ్ చేయాలి అని మన ఉద్దేశం.
అండి, కన్సల్టెంట్ పీడియాట్రిషియన్, నియోనటాలజిస్ట్. సో ఇప్పుడు మనకు పెద్దవాళ్ళలో వచ్చినట్టు న్యూరాలజీ, కార్డియాలజీ, ఎండోక్రైనాలజీ అట్లా రిలేటెడ్ సమస్యలు పిల్లలకు కూడా వస్తుంటాయి. సో అట్లాంటి పిల్లలకు మనకు మన లెవెల్లో ఆ స్థాయి డాక్టర్ లేరు. సో మేము ఈసారి ఫస్ట్ టైం ఏం చేస్తున్నామంటే ఈ డాక్టర్లను హైదరాబాద్ నుంచి వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అట్లా పిలుస్తున్నాం. సో మనం ఇక్కడ నుంచి పేషెంట్స్ని హైదరాబాద్కి పంపించే అవసరం లేకుండా డాక్టర్స్ ఇక్కడ కన్సల్టెంట్స్ వస్తారు కాబట్టి ఫాలోఅప్లో కూడా అదే అయిపోతుంది, ఇక్కడే అయిపోతుంది. So Hyderabad level of care, super speciality or sub speciality care ఇక్కడే ఇచ్చేటట్టు ప్లాన్ చేస్తున్నాం. అది కూడా రౌండ్ the clock services ఉంటాయి. ఎమర్జెన్సీస్ ఏమైనా ఉన్నా కానీ ఇక్కడే మీట్ అయిపోతాయి. వాళ్ళతో మేము కంటిన్యూస్గా కన్సల్టేషన్లో ఉంటాం. ఒకవేళ ఏమైనా తర్వాత ఫాలోఅప్లు ఉన్నా కానీ ఆ కన్సల్ట్ స్పెషలిస్టులు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ వస్తారు, వాళ్ళతోటి కంటిన్యూస్గా ఫాలోఅప్ అయిపోతారు. ఇది for the first time we are doing in Mahabubnagar.